Hi friends, welcome to my channel. SBI నుంచి మనకు ఒక బంపర్ ఆఫర్ అండి. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుండి 541 పోస్టులకి, government and permanent jobs, officer స్థాయి పోస్టులకి రిలీజ్ చేస్తున్నారు. అండ్ దీనికి Salary: 1,60,000 రూపాయలు ఉంటుంది నెలకు. మన సొంత స్టేట్లోనే జాబ్ పొందే అవకాశం కూడా ఇస్తున్నారు కాబట్టి ఛాన్స్ అస్సలు మిస్ చేసుకోవద్దు. కంప్లీట్ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేద్దాము. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే sbi.co.in. ఈ వెబ్సైట్కి వెళ్తే అఫీషియల్ పోర్టల్ ఈ విధంగా ఓపెన్ అవుతుందండి. ఇక్కడ పైన ఆప్షన్స్ ఉన్నాయి కదా, మీకు రైట్ సైడ్లో కెరీర్స్ అనే ఆప్షన్ ఉంది, అది క్లిక్ చేయండి. మనకి ఏమేమి ఉన్నాయో అన్నీ వస్తాయి అన్నమాట. ఇక్కడ మీకు కరెంట్ ఓపెనింగ్స్ అనేది క్లిక్ చేయాలి. ఏమేమి ఉన్నాయి ఇప్పుడు అనేది ఇక్కడ రిఫ్లెక్ట్ అవుతుంది చూడండి. రిక్రూట్మెంట్ ఆఫ్ ప్రొబేషనరీ ఆఫీసర్స్ మనకు కావాల్సింది ఇదే అనమాట. అప్లై ఆన్లైన్ అని ఉంది కదా, లాస్ట్ డేట్ చూడండి 14 జూలై వరకు ఉందన్నమాట. సో ఇది క్లిక్ చేయండి. ఇది క్లిక్ చేస్తే ఈ విధంగా వస్తుంది. అడ్వర్టైజ్మెంట్ కావాలి అంటే ఇది క్లిక్ చేయాలి. అప్లై ఆన్లైన్, ఆన్లైన్లో అప్లై చేయాలంటే ఇది చేయాలి. ఇది క్లిక్ చేసినప్పుడు ఈ విధంగా వస్తుందండి. మీరు ఫస్ట్ న్యూ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఈ డీటెయిల్స్ అన్నీ, basic information, photo, signature details, preview, uploads, payment, ఇవన్నీ చేసిన తర్వాత ఇక్కడ మీరు లాగిన్ చేయాలి. రిఫరెన్స్ నెంబర్ వస్తుంది కదా, రిజిస్ట్రేషన్ నెంబర్, పాస్వర్డ్తో లాగిన్ చేసి సబ్మిట్ అని క్లిక్ చేయండి. ఆన్లైన్లో అప్లై చేయడానికి ఫామ్ వస్తుంది. ఈ విధంగా మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోవాలండి. ఇప్పుడు నాకు అడ్వర్టైజ్మెంట్ కావాలి కాబట్టి నేను ఇది క్లిక్ చేస్తున్నాను. Notification ఈ విధంగా ఓపెన్ అయిందండి. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దాము. రిక్రూట్మెంట్ ఆఫ్ ప్రొబేషనరీ ఆఫీసర్స్ మనందరికీ తెలుసు. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుండి మనకి నోటిఫికేషన్ రిలీజ్ అయిందనమాట ప్రొబేషనరీ ఆఫీసర్ పోస్టులకి. మీకు ఇండియన్ సిటిజన్స్ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. ఆన్లైన్లో మాత్రమే అప్లై చేయాలండి. మీకు ఇక్కడ వేకెన్సీ డీటెయిల్స్ చూడండి, కేటగిరీ వైజ్గా మెన్షన్ చేస్తున్నారు, చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్లో ఉన్నాయి అండ్ అన్రిజర్వ్డ్లో కూడా ఉన్నాయి కాబట్టి ఏ కేటగిరీ వాళ్ళైనా అప్లై చేసుకోవచ్చు అండి. Regular vacancies 500 and backlog vacancies 41. Total మీకు 541 పొజిషన్స్ ఉన్నాయన్నమాట. అదేవిధంగా హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి కూడా ఇక్కడ మీరు అలాట్ చేశారు, మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. మనకి ఇంపార్టెంట్ డేట్స్ మెన్షన్ చేస్తున్నారు చూడండి. ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి అండ్ అప్లై చేసుకోవడానికి డేట్స్ 24th June నుండి ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. 14th July వరకు మాత్రమే టైం ఉంది. ఈ లోపు మనం ఆన్లైన్లో అప్లై చేసేసుకోవాలి. ఫీ పే చేయడానికి కూడా సేమ్ డేట్ 14th July last అనమాట. అప్పుడు అప్లై చేసేసుకోవాలి. మీకు ఇందులో phase 1 and phase 2 exams conduct చేస్తారు. ఆ తర్వాత సైకోమెట్రిక్ టెస్ట్ అనేది కండక్ట్ చేస్తారు. తర్వాత ఇంటర్వ్యూ అండ్ గ్రూప్ ఎక్సర్సైజ్ అంటే గ్రూప్ డిస్కషన్ ఉంటుంది. సో ఈ విధంగా మిమ్మల్ని ఇన్ని స్టెప్ బై స్టెప్ ప్రాసెస్లో రిక్రూట్ చేసుకుంటారు. ఇవన్నీ కూడా టెంటేటివ్గా మీకు మంత్స్ అనేవి ఇచ్చేస్తున్నారు, మీరు చెక్ చేసుకోవచ్చు. ఏజ్ లిమిట్ ఎంత ఉండాలి దీనికి అప్లై చేయాలి అంటే 21 ఇయర్స్ మినిమం ఉండాలండి. మ్యాక్సిమం 30 ఇయర్స్ వరకు మీరు అప్లై చేసుకోవచ్చు. అది కూడా 1/4/2025 వరకు మీరు చూసుకోవాలి ఏజ్ అనేది.
అండ్ ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంది. ఓబీసీ వాళ్ళకైతే 3 ఇయర్స్ ఎక్స్ట్రా ఉంది. ఎస్సీ, ఎస్టీ వాళ్ళకైతే కనుక 5 ఇయర్స్ ఉంది. అదేవిధంగా డిజబిలిటీస్ ఉన్న వాళ్ళకి 10 ఇయర్స్, అందులో మళ్ళీ కేటగిరీని బట్టి. అండ్ ఎక్స్ సర్వీస్ మ్యాన్కి 5 ఇయర్స్. ఈ విధంగా ఏజ్ రిలాక్సేషన్ కూడా ఇస్తున్నారనమాట. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏముండాలి దీనికి అంటే గ్రాడ్యుయేట్స్ ఇన్ ఎనీ డిసిప్లిన్ అంటున్నారు చూడండి. సో ఎనీ గ్రాడ్యుయేషన్ చేసిన వాళ్ళు అండ్ ఫైనల్ ఇయర్ స్టూడెంట్స్ కూడా మీరు అప్లై చేసుకోవచ్చు అని మెన్షన్ చేస్తున్నారు. ఫైనల్ ఇయర్ చదివేట వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. అండ్ ఎనీ గ్రాడ్యుయేట్స్ అంటే మీకు డిగ్రీ తర్వాత బీకామ్, బీఎస్సీ, బీ ఫార్మసీ లేదంటే బీటెక్ ఎవరైనా కూడా ఎలిజిబుల్ అవుతారనమాట. సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుందంటే మనం phase 1 and phase 2 exams conduct చేస్తారు. ఫేజ్ 3లో టెస్ట్ పెడతారు అనుకున్నాం కదా. సో ఫేజ్ 1లో ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ ఉంటుందన్నమాట. 100 మార్క్స్కి ఉంటుంది. అండ్ మీకు 3 సెక్షన్గా డివైడ్ చేస్తారు. English language, quantitative aptitude, reasoning ability ఈ విధంగా ఇస్తారు. అండ్ ఒక్కొక్క క్వశ్చన్కి ఒక మార్క్, టోటల్ 1 అవర్ టైం ఉంటుందన్నమాట. తర్వాత మీకు ఫేజ్ 2 మెయిన్ ఎగ్జామినేషన్ ప్యాటర్న్ ఎలా ఉంటుంది? Reasoning and computer aptitude, data analysis and interpretation, general awareness, economy, banking knowledge ఉండాలి. తర్వాత ఇంగ్లీష్ లాంగ్వేజ్ వీటిల్లో వస్తాయి. మీకు మొత్తం 200 మార్క్స్కి ఉంటుందండి. 3 అవర్స్ టైం ఇస్తారనమాట. డిస్క్రిప్టివ్ పేపర్ కూడా communication skills, email, report, situation analysis and precise writing ఈ విధంగా మీకు 50 మార్క్స్ కండక్ట్ చేస్తారు ఇది కూడా. సో మొత్తం మీకు 250 మార్క్స్కి ఫేజ్ 2 ఉంటుందన్నమాట. ఈ రెండు క్వాలిఫై అయిన వాళ్ళకి ఫేజ్ 3 అనేది సైకోమెట్రిక్ టెస్ట్, ఆ తర్వాత గ్రూప్ డిస్కషన్ ఉంటుంది, తర్వాత ఇంటర్వ్యూ, ఇవన్నీ కూడా ఫేజ్ 3 కిందకు వస్తాయి. వీటిలో మీకు టోటల్ 50 మార్క్స్కి గ్రూప్ డిస్కషన్ 20, ఇంటర్వ్యూ 30 మార్క్స్. ఈ విధంగా మిమ్మల్ని సెలెక్ట్ చేసుకుంటారనమాట. మీకు ఎగ్జామినేషన్ ఫీజు ఎంత ఉంటుందంటే ఎస్సీ, ఎస్టీ తర్వాత డిజబిలిటీస్ ఉన్న వాళ్ళకి ఎలాంటి ఫీజు చెల్లించాల్సిన అవసరం లేదు. రిమైనింగ్ వాళ్ళు ఎవరున్నారో అన్రిజర్వ్డ్, ఈడబ్ల్యూఎస్, ఓబీసీ క్యాండిడేట్స్ వీళ్ళందరూ కూడా 750 రూపీస్ అనేది పే చేయాలి. ఇది ఎలా అప్లై చేసుకోవాలి అంటే ఆన్లైన్లో మాత్రమే అప్లై చేసుకోవాలి. స్టార్టింగే మనం చూపించాం కదా లింక్, ఆ విధంగా మీరు రిజిస్ట్రేషన్ చేసుకొని అప్లై చేయాల్సి ఉంటుందన్నమాట. ఇక్కడ మనకి ఎగ్జామినేషన్ సెంటర్స్ చూడండి. ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి అయితే కనుక ఏలూరు, గుంటూరు, విజయవాడ, కడప, కాకినాడ, కర్నూలు, ఒంగోలు, రాజమండ్రి, శ్రీకాకుళం, తిరుపతి, విశాఖపట్నం, విజయనగరంలో ఉంది. ఇది ప్రిలిమినరీకి. మెయిన్ ఎగ్జామ్కి గుంటూరు, విజయవాడ, కర్నూలు, విశాఖపట్నం ఉంది. అదేవిధంగా మనకి తెలంగాణ వాళ్ళకి అయితే హైదరాబాద్, కరీంనగర్, ఖమ్మం, వరంగల్ ఫస్ట్ ఎగ్జామ్కి, తర్వాత హైదరాబాద్, ఖమ్మంలో ఉంది. కాబట్టి తెలుగు రాష్ట్రాల వాళ్ళకి ఇద్దరికి అవకాశం ఉంది. అండ్ ఎగ్జామ్ కూడా ఇక్కడే కండక్ట్ చేస్తున్నారు. సో ఛాన్స్ అస్సలు మిస్ చేసుకోవద్దండి. మనకు సెలెక్ట్ అయిన తర్వాత మీకు పోస్టింగ్ ఎక్కడ ఉంటుంది అంటే ఆల్ ఓవర్ ఇండియా ఉంటుందన్నమాట.
SBI ఎక్కడెక్కడ ఉన్నాయో ఆఫీసెస్ అన్నిటిలో ఎక్కడైనా ఇవ్వచ్చు. సో మన సొంత స్టేట్లో కూడా, తెలుగు రాష్ట్రాల వాళ్ళకు కూడా చాలా ఉన్నాయి కాబట్టి మనకి కూడా ఛాన్స్ ఉంటుందన్నమాట. శాలరీ ఎలా ఉంటుందంటే ₹48,480 basic pay వస్తుందండి. దీనికి అలవెన్సెస్ అన్నీ కలుపుకొని అప్రాక్సిమేట్లీ మీకు చూడండి 20.43 lakhs అంటున్నారు. అంటే 1.6 lakh per month salary వస్తుంది. కాబట్టి ఛాన్స్ అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇంట్రెస్టెడ్ అండ్ ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఎవరున్నారో ఇమీడియట్గా అప్లై చేసుకోండి. ఎనీ డిగ్రీ చేసిన వాళ్ళకి చాలా అంటే చాలా మంచి అవకాశం అండ్ గవర్నమెంట్ పర్మనెంట్ జాబ్స్, అది కూడా స్టేట్ బ్యాంక్లో. కాబట్టి ఛాన్స్ అస్సలు మిస్ చేసుకోకుండా వెంటనే అప్లై చేసేసుకోండి ఫ్రెండ్స్.
మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ జాబ్ డీటెయిల్స్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి మెన్షన్ చేసాము, దానికి కూడా మీరు మెయిల్ చేయొచ్చు. Thank you.